దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. ఎందుకంటే యేసయ్య మనతో మాట్లాడుతూ ఉన్నాడు కనుకనే మనము బ్రతకగలుగుతూ ఉంటున్నాం, జీవించగలుగుతూ ఉంటున్నాం. ఆయన మాట్లాడకుండా ఉంటే మన జీవితాలు చీకటిలోనూ నిరాశలోనూ ఉండిపోతాయి. దేవుని ప్రజలారా, ఇదిగో ఈ రాత్రికాల సమయంలో ఒక చిన్న వాక్యం ద్వారా ఆయన నిన్ను దర్శించడానికి ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. యేసయ్య మనలను చాలా అమితంగా ప్రేమిస్తూ ఉంటూ ఉన్నాడు. ఎలాగంటే అగాపే ప్రేమతో ఆయన ప్రేమిస్తూ ఉంటూ ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉంటూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం శ్రద్ధగా విన్న ఎడల ఆశీర్వాదాలు అందులోనే మన బ్రతుకుల్లో క్రియారూపం దాలుస్తాయి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఎందుకంటే ఆ వాక్యాన్ని వినడం ద్వారా, ఆ వాక్యం మీద శ్రద్ధ పెట్టడం ద్వారా, ఆ వాక్యం పట్ల ఆసక్తిని పెంచుకోవడం ద్వారా మన జీవితాల్లో ఏం జరుగుతుంది అంటే విశ్వాసం అనేది పెరుగుతుంది. విశ్వాసం ద్వారా మనకి ఏం కలుగుతుంది అంటే నిరీక్షణ. ఈ దేనికైతే మనం నిరీక్షిస్తూ ఉంటున్నామో, దేని కొరకైతే మనం ఎదురు చూస్తూ ఉంటున్నామో, ఆ గడప దగ్గర కనిపెట్టుకుని ఉంటూ ఉన్నామో, ఆ కార్యాలను మనం పొందుకోగలం. ఇవన్నీ ఎలా జరుగుతాయంటే నువ్వు వాక్యానికి విలువ ఇవ్వడం ద్వారా, వాక్యమును గౌరవించడం ద్వారా, వాక్యం పట్ల అమితంగా నువ్వు ప్రేమను పెంచుకోవడం ద్వారా ఈ కార్యం అనేది జరగగలదు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగాక. ఈ దినానైనా ఉపవాసం గురించి మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటూ ఉన్నారు. ఉపవాసం, చాలా మంది ఉపవాసం చేస్తూ ఉంటారండి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఎలాగో తెలుసా, మందిరంలో ఉపవాస ప్రార్థనలని చెప్పడంగానే, అమ్మ మేము ప్రార్థనలకు వస్తాం, మేము ఉపవాసం ఉంటాం, మేము ప్రార్థన చేస్తామంటారు. ఇంటి నుండి బయలుదేరేటప్పటికి టిఫిన్ శుభ్రంగా తినేసి వస్తారు, వాళ్ళు ఫుల్గా తాగేసి వస్తారు. వస్తా వస్తా వీలైతే ఏమన్నా ఒక ప్రేయర్లో ఎక్కడ నీరసం వచ్చేస్తుందో, ఎక్కడ మనం బలహీన పడిపోతామని చెప్పేసి ఒక చిన్న ఫ్రూట్ ఆ బ్యాగ్లో వేసుకుని వస్తారు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. నిజమేనండి, ఇట్లా చేసే వాళ్ళు ఉన్నారు. అందుకే యేసయ్య మాట్లాడుతూ ఉంటూ ఉన్నారు. కానీ ఈరోజు ఒక ఉపవాసం యొక్క విలువను ఆయన మీతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటూ ఉన్నారు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగును గాక. అసలుకి యేసయ్యకి ఇష్టమైన ఉపవాసము ఏంటి, ఏం చేస్తే ఆయనకి ఇష్టమైన ఉపవాసము మనము చేయగలం, మనం ఉపవసిస్తే యేసయ్యకి ఎలా ఇష్టం కలగగలదు అనేది దేవుని యొక్క వాక్యం మనం చూసినట్లయితే అందులో రాయబడి ఉంటూ ఉన్నది. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 6వ వచనంలో, 7వ వచనంలో, 8వ వచనంలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నారు. ఆ 6వ వచనం కంటే కూడా ఆ క్రింద వచనాలను మనం చూసినట్లయితే ఆ దిక్కులేని వారికి యేసయ్యకు మహిమ కలుగును గాక. వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నది అంటే 7వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తున్నది, నీ ఆహారమును ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖం తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకున్నటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం అంటున్నాడు. అసలుకి ఎన్ని పదాలు ఉంటూ ఉన్నాయంటే ఆ పదాలను మనం పట్టుకుంటే చాలండి, మన జీవితాలు మారిపోతాయి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఉపవాసం నీ యొక్క ప్రార్థనా గదిలో ఎవ్వరికి కనబడకుండా నువ్వు తల స్నానం చేసి శుభ్రంగా నీ శరీరాన్ని శుభ్రపరచుకొని ఆయన అంటూ ఉన్నారు, ఆ గదిలో రహస్యం నీ తండ్రికి మాత్రమే కనబడేటట్లు నువ్వు ఉపవసించి ప్రార్థన చేసిన ఎడల నీకు ప్రతిఫలం కలుగునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటూ ఉన్నారు. మనం ఉపవాసం చేసేది 10 మందికి కనబడాల్సిన అవసరం లేదు. కొంతమంది అంటారు, నేను ఇన్ని రోజులు ఉపవాసం ఉంటూ ఉన్నాను, ఎవరు కనబడినా చాలు, ఇంకా వాళ్ళకి చెప్పుకుంటూ ఉంటాం. ఏంటంటే వాళ్ళ యొక్క దయను పొందుకోవాలి, వాళ్ళ యొక్క సానుభూతిని పొందుకోవాలి. అది ఆ దయ, ఆ సానుభూతి ఒక అర నిమిషం మాత్రమే, తర్వాత అది ఎట్లా పోతుందో తెలియదు మనకి. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. నువ్వు ఎన్ని రోజులు ఉపవాసం ఉండేది కూడా అవతల వాళ్ళకి తెలియకూడదండి. నువ్వు ఉపవాసం చేసేది అసలు ఈవెన్ నీ ఇంట్లో వాళ్ళు కూడా తెలియకూడదు. కొన్ని సందర్భాల్లో ఎవరికి తెలియాలంటే నిన్ను సృజించినటువంటి సృష్టికి మాత్రమే తెలిస్తే చాలు, కార్యము నీ పట్ల సఫలం కాగలదు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఉపవాసం నువ్వు ఏమీ తీసుకోకుండా నువ్వు కఠినమైన ఉపవాసం కూడా చేయొచ్చు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. నువ్వు ఉపవసించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క సింహాసనం కదులుతుందంట. ఉపవాస ప్రార్థనకు అంత శక్తి ఉందండి. ఉపవాస ప్రార్థన అంత ప్రభావితం చేయగలదు. ఉపవాస ప్రార్థన సాతాను కోట గోడల్ని చీల్చి చెండాడగలదు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. నువ్వు ఉపవసిస్తే అపవాదికి భయం అంట. ఎందుకో తెలుసా? నీ శరీరం కృషిస్తూ ఉన్నప్పుడు నీలో ఉన్న అంతరంగ పురుషుడు బలం పొందుకుంటాడు. కాబట్టి ఈ లోకనాథుడిని జయించేది అంతరంగ పురుషుడి ద్వారా మాత్రమే. కాబట్టి నువ్వు ఉపవాసం ఉంటే ఈ లోకనాథుడికి వెన్నుముకలో వణుకు పుడుతుంది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నీ ఇంటిలో ఒక శ్రమ పోవాలి అంటే, ఒక కష్టం పోవాలంటే దానికోసం ఉపవాసం ఉండద్దండి. ఇదిగో నాకు డబ్బులు రావాలి, నాకు బంగారం రావాలి, నాకేదో గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, నాకు వివాహం కలగాలి, నేను కోరుకున్న అమ్మాయితో నాకు వివాహం కలగాలి, నేను కోరుకున్న అబ్బాయితో నాకు వివాహం కలగాలి, నేను ఒక గృహం కొనాలి, నేను ఒక వాహనం కొనాలి, నా బిజినెస్లో మంచి లాభాలు నాకు రావాలి, దీనికోసం నేను ఉపవసించి నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తానంటే ఆ ఉపవాసము దేవుని సన్నిధికి చేరుతుందో లేదో నాకైతే తెలియదు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. నువ్వు దేని కొరకు ఉపవాసం ఉండాలంటే నువ్వు యేసయ్యతో సహవాసం చేయడానికి ఒక రోజు నువ్వు ప్రత్యేకంగా కేటాయించుకోవాలి. ఎందుకంటే 7 దినాలలో ఒక దినం ఎవరికి కనబడకుండా వీలైతే ఒక స్థలాన్ని సిద్ధపరచుకొని, ఒక ప్రదేశాన్ని సిద్ధపరచుకొని ఏకాంతముగా ఉపవాసంలో నువ్వు దేవుణ్ణి కలుసుకున్నావంటే ఆయన యొక్క గుణగణాలు, ఆయన యొక్క స్వభావం, ఆయన యొక్క లక్షణాలు అన్ని నీలోకి బదిలీ కాగలవు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. నువ్వు ఉపవాసం దేనికి ఉండాలో తెలుసా? దేవుని యొక్క స్వరం వినడానికి నువ్వు ఉపవాసం ఉండాలి. నువ్వు ఉపవాసం దేనికి ఉండాలో తెలుసా? వాక్యం చదువుతున్నప్పుడు కొన్ని కొన్ని సార్లు అర్థం కాదు, ఏదో చదివేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. వాళ్ళు ఎక్కువ చదివినారు, వాళ్ళని నేను ఓవర్కమ్ చేయాలని చెప్పేసి కొంతమంది యొక్క కాంపిటీషన్ పెట్టుకుని అర్థం కాకుండా వ్యర్థంగా చదువుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అది నీకు ముక్క అర్థం కాదు, అది అట్లా చదివినా వేస్టే. యేసయ్య మాట్లాడుతున్నారు. వాక్యం చదువుతున్నప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యాన్ని అర్థం చేసుకుంటూ చదువుకోవడం కొరకు నువ్వు ఉపవాసం ఉండినట్లయితే నీకు ఒక మంచి ప్రయోజనం కలగగలదు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రేమ నీ పట్ల ఎంత లోతుల్లో ఉన్నదో నువ్వు గ్రహించడం కోసం నువ్వు ఉపవాసం ఉండు. ఆయన యొక్క ప్రేమ ఎత్తు, పొడవు, లోతు, వెడల్పు ఎంతో ఎట్లా ఉన్నావో తెలుసుకోవడం కోసం నువ్వు ఉపవాసం ఉండు. దేవుని నీతి, దేవుని రాజ్యాన్ని వెతకడానికి ఉపవాసం ఉండు. పరలోకంలో ఉన్నటువంటి ఆ మరుగై ఉన్నటువంటి మర్మాలను నువ్వు బయటికి తీయడానికి ఉపవాసం ఉండు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. సొంత కార్యాల కంటే కూడా ఆధ్యాత్మిక కార్యాలలో, ఆధ్యాత్మిక అనుభవంలో, ఆత్మ మండలంలో నీకు ఎదుగుదల కోసం నువ్వు ఉపవాసం ఉండినట్లయితే నువ్వు అడగక మునిపే, అక్కర నోట మాట రాక మునిపే నిన్ను ఎరిగిన దేవుడు వాటిని నీ పట్ల ఆయన చేయగలడు.
యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. మనం ఉపవాసం ఉన్నప్పుడు మన ఆత్మ ఎదుగుదలలోకి రావాలి, మన ఆత్మ ఒక అభివృద్ధిలోనికి రావాలి, మన ఆత్మ ఒక వృద్ధిలోనికి రావాలి, మన ఆత్మ వర్ధిల్లాలి. నా ఆత్మ వర్ధిల్లాలి, దానికోసం నేను ఉపవాసం ఉంటానని నువ్వు ఉపవసించి ప్రార్థన చేస్తున్నప్పుడు యేసయ్య స్వరాన్ని నువ్వు వినగలవు. ఏది భ్రమపరిచే స్వరం, ఏది దేవుని స్వరం అనే తేడాని నువ్వు తెలుసుకోగలవు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నిన్ను దర్శిస్తూ ఉంటూ ఉన్నాడు. నువ్వు దేవుని యొక్క ఆ లోతుల్లోకి వెళ్ళడానికి, ఆ వల లోతుల్లోకి వెయ్యడానికి, నీ వేరు లోతుల్లోకి వెళ్ళడానికి నువ్వు ఉపవసించి ప్రార్థన చేసిన ఎడల నీ వల లోతుల్లోకి వెళ్ళగలదు, నీ వేరు లోతుల్లోకి వెళ్ళగలదు. నీవు ఆ యొక్క అనుభవంలో ఇక ఎత్తైనటువంటి అనుభవాల్లోకి, ఉన్నతమైన అనుభవాల్లోనికి నువ్వు వెళ్ళగలవు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. కొంతమంది అంటూ ఉంటారు దేవుని ముఖ దర్శనం. ఎస్, అవును, నువ్వు ఉపవసించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు రహస్యమందు ఆ ప్రార్థనా గదిలో దేవుని సన్నిధిలో నువ్వు గడుపుతూ ఉన్నప్పుడు ఆయన యొక్క ముఖ దర్శనం కూడా నీకు కలగవచ్చు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం ద్వారా యేసయ్య అంటున్నాడు, ఆ యొక్క వాక్యము నీకు ఏం చెప్పాలనుకుంటున్నదంటే, శరీర సంబంధమైన ఉపవాసము కంటే కూడా, ప్రజలకు కనబడే ఉపవాసం కంటే కూడా, దేవదేవునికి కనబడే ఉపవాసము, ఆత్మానుసారమైనటువంటి ఉపవాసము నీకు గొప్ప దీవెనను తీసుకురాగలదు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగును గాక. నువ్వు ఉపవసించి రాజుల కొరకు ప్రార్థన చేయి, అధికారుల కొరకు ప్రార్థన చేయి, దేశం మీద చెలరేగిపోతున్నటువంటి, పేటరేగిపోతున్నటువంటి, విజృంభిస్తున్నటువంటి పరిస్థితులను అనగత్రొక్కడానికి ప్రార్థన చేయి. నువ్వు ఉపవాసం ఉండి నీ సొంత వాటి కోసం కంటే, నీ ఇంటి వాటి కోసం కంటే పరజనుల కోసం నువ్వు ప్రార్థన చేసిన ఎడల, పరజనుల రక్షణ కోసం నువ్వు ప్రార్థన చేసిన ఎడల, దేశం యొక్క క్షేమం కోసం ప్రార్థన చేసిన ఎడల, రాష్ట్ర అధికారుల యొక్క క్షేమం కొరకు బార్డర్లలో రాత్రుల్లో నిద్రలేక కావలి కాస్తున్నటువంటి ఆ యొక్క జవాన్లు, సైనికుల కోసం నువ్వు ప్రార్థన చేసిన ఎడల ఆ యొక్క దీవెనంతా నీకే వస్తుంది మొదట. యేసయ్యకి మహిమ. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నారు, ఆయన నిన్ను దర్శిస్తూ ఉంటూ ఉన్నారు. ప్రజలకు కనపడి ఇంపైన ఉపవాసం వ్యర్థం అండి, వ్యర్థం. అది ఒక వారం ఒక నెల మాత్రమే ఉంటారు. కానీ దేవునికి ఇష్టమైన ఉపవాసం నువ్వు చేసిన ఎడల అది చరిత్రలో నిలిచిపోగలదు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగును గాక. ఎందుకు చరిత్రలో నిలబడగలదు అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సపోర్ట్ చేస్తాడు. ఉచ్చరింప శక్యం కాని మూల్గులతో తానే నీలో నుండి ఆయనకి విజ్ఞాపన చేయగలడు. నీ శరీరము నీరసిల్లిపోతున్న కొలది నీ ఆత్మ రెస్టోరేషన్ అవుతా ఉంటారు, ఆత్మ రైస్ అవుతూ ఉంటుంది, నీ ఆత్మ రీబిల్డ్ అవుతూ ఉంటుంది, నీ ఆత్మ రీస్టార్ట్ అవుతూ ఉంటారు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం ద్వారా నా యేసయ్య నీతో మాట్లాడుతున్నారు. నువ్వు ఉపవసించినప్పుడు దుఃఖముఖం పెట్టొద్దండి. దుఃఖముఖముతో ఆయన సన్నిధిలో ఉండొద్దు, సంతోషించు. ఫిలిప్పీ 4:4 ఉంటుంది, ప్రభువునందు ఆనందించు, ఆనందించుడి, మరలా చెప్పుదును మరలా ఆనందించుడి అని. నువ్వు ఉపవసించినప్పుడు దేవుని సన్నిధిలో పాటలు పాడు, సంతోషించు, ఆరాధించు, ఏకాంతంగా ఆయనతో గడుపు, ఏకాంతంగా ఆయనకి సమయాన్ని కేటాయించు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగును గాక. ఆ టైంలో నువ్వు దేవునితో ఏకాంతంగా గడుపుతున్నప్పుడు ఒక మహిమ నువ్వు ఉన్న స్థలంలోకి దిగగలదు, ఒక మేఘం నువ్వు ఉన్న స్థలంలోకి దిగగలదు, ఒక వెలుగు నువ్వు ఉన్న స్థలంలోకి దిగగలదు. దేవదూతల యొక్క ప్రెసెన్స్ నువ్వు అనుభవించగలవు, దేవుని యొక్క పాద స్పర్శ నువ్వు పొందుకోగలవు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగును గాక. ఇలాంటి అనుభవాన్ని క్యాచ్ చేయడం కోసమే ఉపవాసం ఉండాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. శరీరం కంటే కూడా ఆత్మ ఎదుగుదల కోసము, ఆత్మ పెరుగుదల కోసము, ఆత్మకి క్షేమం కలగడం కోసము, ఆత్మ పై పైకి పై పైకి పొంగి పొంగి పొంగే అనుభవంలోకి, ఆ పొరలే అనుభవంలోకి రావడం కోసమే నువ్వు ఉపవాసం ఉండాలి. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక, కలుగునుగాక. మనం కూడా అనౌన్స్ చేస్తూ ఉంటాం, కరెక్టే చెయ్యాలి. అందరు కలిసి ఉపవసించి ప్రార్థన చేస్తే బలవంతుడి యొక్క బంధకాలు త్రెంచబడతాయండి, సాతాను యొక్క సంకెళ్ళు త్రెంచబడతాయి, బంధించబడిన వాళ్ళు విడుదల పొందుకుంటారు, కన్నీరు తుడవబడుతుంది, ఆ యొక్క అప్పుల సమస్యలు విడిచిపోతాయి, ఆ యొక్క కార్యాలు కదులుతాయి. మంచి కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మేలైన కార్యాలు ఆయన జరిగించడం కోసము దేవదేవుడే ముందుకు వస్తాడు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం ద్వారా ఆయన నిన్ను దర్శిస్తూ ఉన్నప్పుడు నువ్వు చెక్ చేసుకో, నువ్వు ఎలాంటి ఉపవాసం చేస్తూ ఉంటున్నావు? ప్రజలకు కనబడే ఉపవాసం చేస్తుంటున్నావా? దైవజనులకు కనబడే ఉపవాసం చేస్తుంటున్నావా? నీ కుటుంబీకుల యొక్క మెప్పును పొందుకునే ఉపవాసం చేస్తూ ఉంటున్నావా? సంఘ బిడ్డలు నిన్ను మెచ్చుకోవాలి, ఇదిగో ఇన్ని రోజులున్నా ఇతను గ్రేట్ అని చెప్పి వాళ్ళ దగ్గర పొగడ్తల కోసం ఉపవాసం చేస్తుంటే వేస్ట్, నీకు ఏం రిజల్ట్ రా. దాన్ని ఈ రోజు నువ్వు అట్లాంటి అనుభవాల్లో ఉండి ఉపవాసం చేసిన విడిచిపెట్టే అని యేసు ప్రభులు వారు అంటున్నారు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగును గాక. ఉపవసించి నువ్వు ప్రార్థన చేసినప్పుడు సాతాను కోట గోడల వెనకాల ఉపవాసించి ప్రార్థన చేస్తున్నప్పుడు అపవాది యొక్క సంకెళ్ళు త్రెంచబడాలి. ఉపవసించి ప్రార్థన చేస్తున్నప్పుడు లోకనాథుడు బంధించబడాలి. ఉపవసించి ప్రార్థన చేస్తున్నప్పుడు ఏ బలహీనతలు అయితే ఉన్నాయి, బలహీనతల నుండి బయటకు వచ్చేయాలి. ఉపవసించి ప్రార్థన చేస్తున్నప్పుడు శోధనలో పడాలనుకున్న వాళ్ళు కూడా శోధనలో నుండి బయటకు వచ్చేయాలి. కీడులో పడాలనుకున్న వాళ్ళు కీడులో నుండి బయటకు వచ్చేయాలి. యేసు ప్రభుల వారికి మహిమ కలుగును గాక. ఉపవాసం అంతో శక్తివంతమైనది, అంతో బలమైనది. సంఘం ఉపవాసించి ప్రార్థన చేస్తే చట్టాలు మారిపోతాయి దేవుని ప్రజలారా, శాసనాలు తారుమారైపోతాయి దేవుని ప్రజలారా. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పరిస్థితులు మనకు అనుకూలంగా ఏం కనబడట్లే. పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ప్రాణభయాన్ని కలగచేస్తూ ఉంటున్నాయి, కలవరాలను కలగచేస్తూ ఉంటున్నాయి, ఒక భయాన్ని చేస్తూ ఉంటున్నాయి. ఎప్పుడు ఏ రాష్ట్రంలో ఏం జరుగుతుందో, ఎప్పుడు క్రైస్తవుల మీద ఏ దాడులు జరుగుతాయో, ఎప్పుడు ఏ రాష్ట్రంలో ఏ చట్టాలు ఏర్పడతాయో, ప్రజలకి ఎలాంటి రక్తపాతాన్ని సృష్టిస్తారో, ఏం జరుగుతుందన్నటువంటి పరిస్థితుల్లో క్రైస్తవ లోకము భయభ్రాంతులు గుండా వెళుతూ ఉంటూ ఉన్నది. కొంతమంది నిలబడే వాళ్ళ సింహం లాగా ధైర్యంగా నిలబడుతూ ఉంటూ ఉన్నారు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. ఎస్తేరు చెలికత్తులను తీసుకొని, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్న చెలికత్తులను తీసుకొని మీరు కూడా ప్రార్థన చెయ్యండి, ఆ యొక్క రాజు శాసనాలను తారుమారు చేద్దామని చెప్పి ఆ యొక్క చెలికత్తులను తీసుకొని ఉపవాసం 3 రోజుల నుండి ఉపవాసం చేయడం ద్వారా రాజు ఆ బిడ్డ పట్ల కటాక్షం కలగడం మనం చూస్తూ ఉంటున్నాం. రాజు ఆమె పట్ల దయ పుట్టడం మనం చూస్తూ ఉంటున్నాం. ఆమె వచ్చి ఆ రాజు యొక్క మందిరంలో నిలబడినప్పుడు అతనికి తెలియకుండానే దండం ఆమె వైపు చాపడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవుని యొక్క కనికరం అహష్వేరోషు రాజుకు ఆమె ఎడల కలిగేటట్లు మనం చూస్తూ ఉంటూ ఉంటున్నాం. ఇదంతా ఎట్లా జరిగిందంటే ఉపవసించి ప్రార్థన చేయడం ద్వారా, సమూహంగా ప్రార్థన చేయడం ద్వారా, కలిసి ప్రార్థన చేయడం ద్వారా, ఐక్యతగా కలిసి ప్రార్థన చేయడం ద్వారా యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో నా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. చట్టాలు భయంకరమైన చట్టాలండి, భయంకరమైన చట్టాలు ఛత్తీస్గఢ్ లో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆ యొక్క మార్చి 1వ తేదీ 3 గ్రామాల్లో క్రైస్తవులందరినీ చంపేయమని చట్టం పాస్ అయినట్లు వీడియోస్ చూస్తున్నా, మెసేజ్ చూస్తుంటున్నా. క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా, సేవకుడుగా, సేవకురాలుగా, విశ్వాసులుగా ఈ టైంలో నువ్వు నిద్రపోతే అక్కడే జరిగే పరిస్థితి నీ ఇంటిలోకి రావచ్చు, నీ ఊర్లోకి రావచ్చు, నీ గ్రామంలోనికి రావచ్చు. అలా జరగకూడదని నువ్వు నడుం బిగించుకొని నువ్వు ఉపవసించి ఎడల హామాను కుట్రలు వాడికే త్రిప్పి కొట్టినట్లు ఎవడైతే ఇట్లాంటి ఉచ్చులు బిగిస్తూ ఉంటున్నారో వాళ్ళకి ఆ ఉచ్చులు వెళతాయి యేసు నామంలో. యేసు ప్రభుల వారికి మహిమ కలుగును గాక. నిద్రపోయే టైం అయిపోయింది దేవుని ప్రజలారా. యేసయ్యకి మహిమ కలుగును గాక. సొంత కార్యాల కోసము పరుగులెత్తే సమయం కూడా అయిపోయింది. ఇప్పుడు దేనికోసం నువ్వు బ్రతకాలి అంటే దేవుని రాజ్యము కొరకు, హింస పొందుతున్నటువంటి వాళ్ళ కొరకు, ఊర్లను వదిలేసి ఇళ్లను కాల్చేస్తూ, ప్రజలను కాల్చేస్తూ, ఆడబిడ్డల మీద అఘాయిత్యాలు చేస్తున్నటువంటి పరిస్థితుల మీద నువ్వు ఎదురు తిరగడం కోసం ఉపవాసం ఉండు. బలమైన బలమైన ఉజ్జీవం రగలబోతా ఉంటూ ఉన్నారు. దేవుని కార్యాలు కదలబోతా ఉంటూ ఉన్నాయి. యావత్ ప్రపంచం ఆయన యొక్క భీకర కార్యాలను చూడబోతూ ఉంటూ ఉన్నారు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక క్రైస్తవులకి, ఒక సంఘానికి, సార్వత్రిక సంఘానికి వ్యతిరేకంగా లేస్తున్న చట్టాలు నిర్మూలమైపోవాలంటే నువ్వు ఒక్కడ నడుము కట్టుకున్న చాలు. నీతిమంతుడి ప్రార్థన, ఆ యొక్క విజ్ఞాపన బహు బలము గలదిగా ఉంటుందంట. మనపూర్వకమైనదిగా బలము గలదిగా ఉంటుందంట ఒక్కడి ప్రార్థన అండి. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నువ్వు ఒక్కరు పట్టబడిన చాలు. నీ ప్రార్థన ఏం చేయగలదంటే 3.5 సంవత్సరం వర్షం కురవకుండా చేసింది. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ఇదే కాలంలో నువ్వు అలా ప్రార్థన చేసిన ఎడల క్రైస్తవులకి వ్యతిరేకంగా ప్రతి చట్టము తిరిగి అది ఎట్లా లేచింది అలాగే అణచబడబోతూ ఉంటూ ఉన్నారు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. దేవుని అనుమతి లేనిదే, దేవుని యొక్క ప్రమేయం లేనిదే ఎవ్వరు కూడా బిడ్డలు ముట్టలేరండి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఇవన్నీ ఎందుకంటే నువ్వు మేల్కోవాలి, నేను మేల్కోవాలి, మనం మేల్కోవాలి. మేల్కొనే టైం వచ్చింది. ఆత్మలో మేల్కోవాలి, ఆత్మలో మూలుగులేడాలి, ఆత్మలో ఒక రోదన చేసే సమయం వచ్చింది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. కనుక ఉపవాస ప్రార్థన ఆ చిన్న మెసేజ్ చూసి ఈరోజు ఈ వాక్యం ద్వారా నిన్ను ధైర్యపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రతి శాసనం తలక్రిందులైపోవాలి. యేసు ప్రభుల వారికి మహిమ కలుగునుగాక. ప్రతి చట్టం తారుమారైపోవాలండి. రాజులు వేస్తున్నటువంటి ప్లాన్స్, అధికారులు వేస్తున్నటువంటి ప్లాన్స్ అవన్నీ కూడా లయమైపోవాలి అంటే అవి వ్యతిరేకమైనవి, క్రైస్తవులకి ఫేవర్తో కూడినవి కాదవి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. మాకు కూడా బెదిరింపు కామెంట్స్ వస్తూ ఉంటాయి, మిమ్మల్ని చంపేస్తాం, మీ మీద కేసులు పెడతాం, మిమ్మల్ని జైల్లో వేస్తాం, ఇదిగో ఈ టైంలో నిన్ను ఎత్తుకోపోయి వేస్తాం అని చెప్పేసి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యం చూస్తున్నా నీతో తిరికగా ఎన్ని రోజులు బ్రతుకుతాను చెప్పండి. భయపడుతూ భయపడుతూ సావడం కంటే దేవుని కొరకు బ్రతికి చనిపోవడం మేలే కదా. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యం ద్వారా యేసయ్య దర్శిస్తూ ఉంటున్నారు. ధైర్యంగా నిలబడాలి, ధైర్యపాత్మతో నింపబడాలి, విజ్ఞాపనాత్మతో, రోధించే ఆత్మతో, విలపించే ఆత్మతో, చేతులెత్తే అనుభవంలో నువ్వు నిలబడి ప్రార్థన చేస్తే చాలు, భూమి కంపించగలదు. యేసు ప్రభులు వారికి మహిమ కలుగునుగాక. సృష్టి మిగులు ఆశతో తేస్తున్న దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు నువ్వు ఉపవసించి ప్రార్థన చేయి.
నువ్వు ఉపవసించి మొర్రపెట్టు, నువ్వు ఉపవసించి విజ్ఞాపన చేయి, నువ్వు ఉపవసించి యాచన చేయి, నువ్వు ఉపవసించి అంగలార్చు, నువ్వు ఉపవసించి కన్నీరు విడువు, నువ్వు ఉపవసించి ప్రలాపించు, విలాపించు. సృష్టి మిగుల తేరి చూస్తూ ఉన్నదంట నీ కొరకు. యేసు ప్రభుల వారికి మహిమ కలుగును గాక. కనుక పరిశుద్ధ ఆత్మదేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. ఉపవాసంలో ఇంత శక్తి ఉందంటే నిజమే ఉన్నది, నిజమే ఉన్నది. దేవుని యొక్క ఉగ్రతను తెలుసుకున్నటువంటి వాళ్ళు వీధులలోకి పరిగెత్తుకుంటూ వచ్చి మోకరిల్లి ప్రార్థన చేస్తున్నారు. అది దేవుని శక్తి అండి. యేసు ప్రభుల వారికి మహిమ కలుగును గాక. ఒక పక్క దేవుని శక్తిని చూసి ఇంకో పక్క దేవుని పిల్లల్ని హింసిస్తూ ఉంటూ ఉన్నారు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం చూస్తున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతి పరిస్థితి సమానుకూలకంగా జరగాలి అంటే, సమాధానపూర్వకంగా జరగాలి అంటే దానికి ఒకటే, ఉపవసించి ప్రార్థన చేయడమే. ఉపవసించి ప్రార్థన చేస్తే అన్ని కార్యాలు కదులుతాయి. ఉపవసించి ప్రార్థన చేస్తే అన్ని ద్వారాలు తెరవబడతాయి. ఉపవసించి ప్రార్థన చేస్తే మార్గాలు తెరవబడతాయి. ఉపవసించి ప్రార్థన చేస్తే త్రోవలు సరళపరచబడతాయి. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం చూసిన నీతో యేసు ప్రభులు వారు మాట్లాడుతున్నాడు. జస్ట్ ఉపవాసం గురించి చిన్న ఇంట్రొడక్షన్ అండి. యేసయ్య దర్శిస్తున్నాడు. అసలు యేసయ్యకి ఇష్టమైన ఉపవాసం ఉంది, ఇప్పుడు చదివినాం కదా. ఇక ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టడం, దిక్కులేని వారిని నీ ఇంటిని చేర్చుకోవడం, నీ రక్త సంబంధికి నీ ముఖాన్ని చాటు చేయకుండా వాళ్ళ ఇంట్లో చేర్చుకోవడము. యేసు ప్రభుల వారికి మహిమ కలుగును గాక. వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వడం, యేసయ్యకి మహిమ కలుగును గాక. ఇవన్నీ దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసం అండి. ఈరోజు ఈ వాక్యం ద్వారా నా యేసయ్య నేను దర్శిస్తూ ఉంటున్నా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైనటువంటి యేసయ్య, ఈ ఘనమైన, పరిశుద్ధమైన, ప్రశస్తమైన నాయనా మంచి నామాన్ని బట్టి పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం నాయన. మీరు గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. ఇది నా ఉపవాసం గురించి మీరు మాట్లాడారయ్యా, అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటూ ఉన్నాం, మహిమా పరుస్తూ ఉంటున్నాం. శరీరానుసారమైన ఉపవాసం కంటే కూడా ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మలోకంలో, ఆత్మ మండలంలో ఎదగగలిగే ఉపవాసం చేయడానికి మాకు కృప దయచేయమని కూడా ప్రార్థన చేస్తుంటున్నాం. మేము ఉపవసించి ప్రార్థన చేసినప్పుడు నీ స్వరం వినాలి, నీ ముఖ దర్శనం చూడాలి నైనా, నీ సన్నిధిని, నీ ప్రసన్నతను మేము అనుభవించాలి. నీ వెలుగుతో నింపబడాలి, నీ తేజస్సుతో నింపబడాలి, ఆత్మ వర్ధిల్లాలి. అలాంటి లోనికి నైనా వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డను మీరు నడిపించమని సమస్త ఘనత, మహిమ, ప్రభావం నీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య మంచి నామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి.